ఒక సినిమా అంటే సమాజంలో జరుగుతున్న సంఘటనలను ఇంకో కొంతమంది మనుషులు కలిసి కళా హృదయముతో వాళ్ళ హృదయములో మనసులో స్పందించి దానికి అదో ఇదో అంతో కొంత కల్పితాలు కల్పించి ప్రేక్షకులను రంజింపచేయాలనే ఉద్దేశంతో సినిమా తీస్తారు. బాగుంది. దానికి టికెట్ పెట్టుకునే మనమే మనమే పోయి ఒక థియేటర్లోనే సామూహికంగా వందల మంది కూర్చొని డోర్లు బిగించుకొని అందులో ఇన్వాల్వ్ అయి మరీ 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 మనను మనం మర్చిపోయి ఆ సినిమా చూస్తాం. ఇది చాలా బాగుంది. మరి ఆ హీరో ఒక వ్యక్తే, ఆ డైరెక్టరు ఒక వ్యక్తే, ఆ ప్రొడ్యూసరు ఒక వ్యక్తే, సినిమా చూసే ఆ ప్రేక్షకుడు ఒక వ్యక్తే. టైం పాస్ బటానియా, లేకపోతే నీ మనసుకు ప్రేరణ, నీ మనసులో స్ఫూర్తి, సమాజం పరంగా నీ అవగాహన ఏందు ఎందుకు ఎందుకు ఎందుకోసం అన్నది ఏమిటో ఏదో మర్చిపోయి మర్చిపోయి మళ్ళీ ఏదో ఒక మనిషిని ఒక దైవాన్ని అందుకున్నట్ట, దైవం ఉన్నాడా లేడా అని అదో పిచ్చివాదం. దైవం ఉంటే అందులోనే అందులో పిచ్చిగా ఏం చేస్తున్నామా అదొక మహావాదం. నీ విధి విధానం మైమర్చిపోయిన సమాజం ఎప్పుడు ఉంటూనే ఉంటది. అప్పుడే పుట్టిన పిల్లోడికి ఈ సమాజ భద్రత ఏంది, ఈ సమాజంలో ధర్మమేంది, ఈ సమాజంలో చట్టమేంది, న్యాయమేంది, రాజకీయమేంది, వ్యక్తుల వ్యక్తుల మధ్యలో ఎలాంటి గందరగోళమైన మానసిక పరిస్థితులు ఉంటాయి, ఇదంతా తెలుసుకోవడం ఏ వ్యక్తికైనా చాలా కష్టసాధ్యం. దానికోసమే ఇవన్నీ వ్యవస్థలై ఉన్నాయి అనేది కనీస బాధ్యతగా తెలిసిన వ్యక్తులై ఎదిగిన వాళ్ళు, శక్తులై ఉన్న వాళ్ళందరూ ఇంకో వ్యక్తిని టచ్ చేయడం, ఆ వ్యక్తిని చూడడం అట. దానికోసం పక్క వ్యక్తిని పక్క వ్యక్తిని ఎవరి మీద ఎవరు ఎవరితోని ఎవరు ఉన్నారన్నది మైమర్చిపోయి వాళ్ళనే తొక్కుతూ తొక్కుతూ ప్రాణాలను హరింపజేస్తున్నాము. కింద ఒక ప్రాణం నలుగుతుందన్నా కానీ ఆ నలిగే ప్రాణాన్ని రక్షించే స్థితిలో కూడా తొక్కే వ్యక్తి లేని స్థితిగతులలో అందరు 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 సామూహికంగా అంతటి గందరగోళంగా నా మనసుల శక్తి, మానసిక శక్తి ఎక్కడ పనిచేస్తుందయా నా సమాజంలో అన్నది ప్రశ్నించుకోవాలి. ప్రతి ఒక్కరిని తప్పు పట్టుకొని బ్యాడ్జీలు కట్టుకొని మేమందరం పిచ్చెక్కిన అభిమానానికి ఇది మేమందరం కలగలిపి చేసిన ఒక హత్య, మనందరిది తప్పుందని ప్రతి వ్యక్తి ఒక్కసారి ఇలాంటి సంఘటన కాదు ఇంకెలాంటి సంఘటనకైనా నీ ప్రాణమైనా అలాగనే రేపు జరుగుతుందన్న ఆ ఆలోచన నీ మదిలో మెదిలిన క్షణమే ఈ సమాజానికి నువ్విచ్చే గొప్ప సంరక్షణ ఏంటంటే నీ బాధ్యతను నువ్వు తెలుసుకొని నడుచుకోవడమే. నువ్వు ఒక్కసారి ఆలోచించు, వీలైతే క్షమించు, అంతా నీ బాధ్యత. ఓం తత్సత్.